ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి ఆరు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, చతుర్థంలో బుధుడు, పంచమంలో గురువు, తృతీయంలో శుక్ర, రాహు, శనులు. ఈ దశమ చంద్రుడు, చతుర్థ బుధుడు విశేషమైన బలాన్ని ఇస్తున్నారు. బ్రహ్మాండమైన శుభకాలం కొనసాగుతోంది. కల సాకారం అవుతుంది. ఏకాగ్రత పనులు మొదలుపెట్టండి. తద్వారా విశేషమైన శుభాలుంటాయి. అపారమైన సిరి సంపదలు పెంచుకోవడానికి తగినంత అవకాశం లభిస్తుంది. మీ ఆలోచనలను కార్యరూపంలోకి తీసుకువస్తే అద్భుతమైన శుభాలు జరుగుతాయి. అదృష్టవంతులవుతారు. వ్యాపారంలో మంచి లాభాలుంటాయి. పలు మార్గాల్లో వ్యాపారం కలిసి వస్తుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయము విజయవంతమవుతుంది. మీ ఆలోచనలు మేలు చేస్తాయి. 10 మందికి ఉపయోగపడే పనులు కొన్ని చేస్తారు. తద్వారా సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. ధర్మబద్ధంగా వ్యవహరించి కీర్తి ప్రతిష్టలు సంపాదించండి. ఉద్యోగంలో విజయాలుంటాయి. మీరు దేనికోసం ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం సఫలీకృతమవుతుంది. ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు విజయవంతమవుతాయి. యోగ్యతను అనుసరించి శక్తివంచన లేకుండా పనిచేయండి. ధర్మం రక్షిస్తుంది.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానించడం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
మకర రాశి వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.